Hello everyone, welcome back to my channel T R Learners. ఈరోజు ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అయితే చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, ఆ, టీచర్ అవ్వాలంటే ఏం చదవాలి, ఏం చేయాలని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. మోస్ట్లీ అయితే మీరు అందరికీ తెలిసే ఉంటుంది, టెట్ కానీ సీటెట్ కానీ ఇట్లా రాస్తూ ఉంటారు. అలా కాకుండా బేసిక్గా నార్మల్గా అంటే ఏంటి, గవర్నమెంట్ స్కూల్ అనే కాదు, గవర్నమెంట్ స్కూల్ నోటిఫికేషన్స్ అంటే మనకి ఎప్పుడో వస్తూ ఉంటాయి, వాటిలో వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది కదా. మీరు ప్రైవేట్ స్కూల్స్లో కూడా మీరు టీచింగ్ చేయాలనుకుంటే మీరు ఏం చదవాలి, ఏం చేయాలనేది ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం. టీచర్ అవ్వాలంటే అసలు ఫస్ట్ ఏం చదవాలి? ఫస్ట్ టెన్త్ వరకు అయితే అందరికీ సేమే ఉంటాయి, అవునా? అందరికీ కూడా సేమ్ అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయన్నమాట. కానీ ఇంటర్లోకి వచ్చేసేసరికి ఒకళ్ళు ఎంపీసీ తీసుకుంటారు, ఇంకొకళ్ళు బైపీసీ తీసుకుంటారు, ఇంకొకళ్ళు సిఈసి, హెచ్ఈసి, ఎంఈసి, ఇట్లా చాలా గ్రూప్స్ అనేవి మనకి ఇంటర్లో కనపడుతూ ఉంటాయి. ఏ గ్రూప్ తీసుకుంటే మనం టీచర్ అవ్వచ్చు అని చెప్పేసి కొంతమంది అడుగుతూ ఉన్నారు. ఫస్ట్ ఏంటి, అందరూ ఏంటంటే ఫస్ట్ టీచర్ అవ్వాలనుకోరు, నార్మల్గా అందరు తీసుకుంటున్నారు కదా అని కొంతమంది ఎంపీసీ తీసుకుంటారు, లేదంటే కొంతమంది బైపీసీ తీసుకుంటూ ఉంటారు, కొంతమంది ఏమో సింపుల్గా అయిపోతుంది కదా, ఈజీగా ఉంటుందని హెచ్ఈసి కానీ సిఈసి కానీ తీసుకుంటూ ఉంటారు. బట్ తర్వాత ఇంటర్ ఇంటర్ అయితే ఈజీగా అయిపోతుందని చదివిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, సిఈసి తీసుకుంటే నెక్స్ట్ ఏం చేయాలి, హెచ్ఈసి తీసుకుంటే నెక్స్ట్ ఏం చేయాలి అనేది అయితే వాళ్ళకి డౌట్ వస్తూ ఉంటుందన్నమాట. ఇవి తీసుకున్న వాళ్ళు కూడా కొంతమంది నాకైతే కామెంట్ చేశారు, సిఈసి హెచ్ఈసి తీసుకున్న వాళ్ళు కూడా ఏంటంటే, మేడం టీచర్ అవ్వాలనుకుంటే ఏం చేయాలి, ఏం చదవాలి అని చెప్పేసి అడుగుతున్నారనమాట. మీరు ఎంపీసీ తీసుకున్నా, బైపీసీ తీసుకున్నా, సిఈసి హెచ్ఈసి ఏ గ్రూప్ తీసుకున్నా సరే మీకు టీచర్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. బట్ కాకపోతే ఏంటంటే మీరు తీసుకున్న సబ్జెక్ట్ని బట్టి, అంటే మీరు ఇక్కడ ఎంచుకున్న సబ్జెక్ట్ని బట్టి మీరు ఆ సబ్జెక్ట్ చెప్పగలిగే టీచర్ అవ్వాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఎంపీసీ తీసుకున్నారనుకోండి, మీరు మ్యాథ్స్ కానీ ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ చెప్పే టీచర్ అవుతారు. అదే బైపీసీ తీసుకుంటే మీరు బయాలజీ చెప్పచ్చు, ఫిజిక్స్, కెమిస్ట్రీ, అంటే వీటిలో మీరు ఫర్దర్గా మీరు యూజ్ చేసుకుంటాం అనమాట. అంటే ఏంటి, తర్వాత డిగ్రీలో మీరు వీటిలోంచి ఏదైనా ఒక సబ్జెక్ట్ని చూస్ చేసుకునే ఆప్షన్ అయితే ఉంటుంది. సిఈసి తీసుకుంటే మనకి సోషల్ రిలేటెడ్, అవునా, సోషల్ చెప్పే టీచర్ అవ్వచ్చు. అట్లా హెచ్ఈసి, సిఈసి ఇవన్నీ కూడా మనకి ఏదో ఒక విధంగా యూజ్ అవుతాయి. అండ్ ఇవన్నీ తీసేసి ఇంకొకటి ఏంటంటే ఎంపీసీ కానీ బైపీసీ కానీ సిఈసి కానీ హెచ్ఈసి కానీ ఏదైనా సరే మనకి కామన్గా ఒక లాంగ్వేజ్ ఉంటుంది, ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంటుంది అండ్ తెలుగు లాంగ్వేజ్ ఉంటుంది. ఒకవేళ తెలుగు లేని వాళ్ళకి సాంస్క్రిట్ కానీ, అంటే రెగ్యులర్ వాళ్ళైతే మోస్ట్లీ సాంస్క్రిట్ తీసుకుంటూ ఉంటారు. ఓపెన్లో అయితే మనకు ఆల్మోస్ట్ తెలుగు ఇంగ్లీషే తీసుకుంటూ ఉంటాం అన్నమాట. ఓకేనా? హిందీ కానీ తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ తీసుకుంటాం కదా వీటితో పాటు. అంటే ఇప్పుడు ఎంపీసీ అంటే ఓన్లీ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ మాత్రమే ఉండదు, వాటితో పాటు తెలుగు ఇంగ్లీష్ కూడా ఉంటాయి, లేదంటే సాంస్క్రిట్ ఇంగ్లీష్ కూడా ఉంటాయి. ఇంగ్లీష్ అనేది తప్పకుండా ఉంటుంది. కాబట్టి మీకు ఇంగ్లీష్లో ఫ్లూయెన్సీ ఉండి, అంటే మీకు ఇంగ్లీష్ బాగా వస్తుంది అని చెప్పేసి అనుకుంటే మీరు ఇంగ్లీష్ టీచర్ అయిపోవచ్చు. ఓకేనా? మేము ఎంపీసీ తీసుకున్నాం కదా, మేము ఏ ఏ టీచర్ అవ్వచ్చు అని చెప్పి అడిగితే ఏ గ్రూప్ తీసుకున్న వాళ్ళకైనా సరే మీకు తెలుగు ఉంటే తెలుగు, అట్లాగే ఇంగ్లీష్, ఈ రెండు ఈ రెండు కూడా కామన్గా తీసుకునే సబ్జెక్ట్స్ అన్నమాట. ఓకేనా? అంటే తెలుగు టీచర్ అవ్వచ్చు, ఇంగ్లీష్ టీచర్ అవ్వచ్చు.
అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఎంపీసీ తీసుకున్నారు, మీరు మ్యాథ్స్ టీచర్ అవ్వాలనుకుంటున్నారు. అప్పుడు మీరు డిగ్రీలో ఏం చేయాలి? ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకోవాలి? మీరు ఇంటర్లో బై ఎంపీసీ, బైపీసీ, సిఈసీ, హెచ్ఈసీ ఈ వీటిలో ఏ గ్రూప్ తీసుకున్నా సరే మీరు టీచర్ అవుతారు. ఓకేనా? అది మాత్రం గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ డిగ్రీలో ఏం తీసుకోవాలి? డిగ్రీలో ఏం, ఇప్పుడు ఇంటర్లో పలానా గ్రూప్ తీసుకున్నాం, డిగ్రీలో ఏ గ్రూప్ తీసుకుంటే మళ్ళీ మేము టీచర్ అవ్వటానికి ఎలిజిబుల్ ఉంటుంది అని చెప్పేసి అడుగుతున్నారు కదా. ఇంతకుముందు నేను చెప్పినట్టుగానే ఇంతకుముందు వీడియోలో మీరు ఏదైతే ఇంటర్లో గ్రూప్ తీసుకుంటారో దానికి రిలేటెడ్గానే మీరు డిగ్రీలో కూడా గ్రూప్ తీసుకోవాల్సి ఉంటుంది. మనకి ఇక్కడ కూడా సేమ్ తెలుగు, ఇంగ్లీష్ అనేవి మనకి కామన్గా ఉంటాయి అన్నమాట. మోడర్న్ ఇండియన్ లాంగ్వేజ్ అనేది చాలా వరకు తెలుగే ఉంటుంది. లేకపోయినా సరే మీరు తీసుకునే ఆప్షన్ కూడా మీకు ఉంటుంది. ఆర్ట్స్ తీసుకోవచ్చు. ఓకేనా? మీరు ఏదైనా సరే తీసుకోవచ్చు. మీకు ఆల్రెడీ డిగ్రీ డీటెయిల్స్ ఏదైతే వివరంగా చెప్పిన వీడియో ఉందో అది ఒకసారి ఓపెన్ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. మనకి ఫ్యాకల్టీ ఆఫ్ ఆర్ట్స్ అంటే బీఏ, బీకామ్, బీఎస్సీ అని చెప్పేసి మూడు ఉంటాయి కదా. బీఏ, బీకామ్, బీఎస్సీ వీటిలో మీరు ఏది చేసినా సరే మీరు ఫర్దర్గా టీచర్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కానీ మోస్ట్లీ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మీకు మీరు బీఏ కానీ అంటే బీఎస్సీ కానీ, ఎందుకంటే బీఎస్సీ తీసుకున్నారనుకోండి అక్కడ మీకు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ కానీ బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ కానీ మీరు తీసుకుంటారు. అట్లాగే బీఏ అంటే మీరు తెలుగు, ఇంగ్లీష్, హిందీ అట్లాగే సోషల్ రిలేటెడ్ సబ్జెక్ట్స్ అన్నీ కూడా మీకు అక్కడ వచ్చేస్తాయి అన్నమాట. ఎకనామిక్స్, హిస్టరీ ఇవన్నీ వస్తాయి. ఆ సబ్జెక్ట్స్లోంచి మీరు చూస్ చేసుకున్నట్లయితే మీకు ఫర్దర్గా ఈజీగా ఉంటుంది. ఓకేనా? తెలుగు తీసుకున్నారనుకోండి తెలుగు టీచర్ అవ్వచ్చు, ఇంగ్లీష్ తీసుకున్నారనుకోండి ఇంగ్లీష్ టీచర్ అవ్వచ్చు, హిందీ అయితే హిందీ టీచర్ అవ్వచ్చు, సోషల్ తీసుకుంటే సోషల్ టీచర్ అవ్వచ్చు, సైన్స్ సబ్జెక్ట్స్ తీసుకుంటే సైన్స్ టీచర్ అవ్వచ్చు, మ్యాథ్స్ సబ్జెక్ట్స్ తీసుకుంటే మ్యాథ్స్ టీచర్ అవ్వచ్చు. ఓకేనా? మీరు తీసుకునేది ఏదైనా సరే మీరు టీచర్ అవ్వచ్చు. డిగ్రీ తర్వాత ఏం చేయాలి? ఇవన్నీ కూడా ఓన్లీ గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి మాత్రమే కాదు, అంటే గవర్నమెంట్ స్కూల్లో టీచర్ అవ్వటానికి మాత్రమే కాదు, ప్రైవేట్ స్కూల్లో టీచర్ అవ్వాలంటే ఇవన్నీ కావాలన్నమాట. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్ నోటిఫికేషన్స్ పడాలి, వాటిలో మనం సెలెక్ట్ అవ్వాలి, ఇన్ని ఉంటుంది. అది కానీ ప్రైవేట్ స్కూల్స్ అయితే చాలా ఉంటాయి కాబట్టి మీరు ఏదైతే నేను ప్రాసెస్ చెప్తున్నానో ఈ ప్రాసెస్లో కనుక మీరు చదువుకున్నట్లయితే, ఈ విధానంగా ఇవన్నీ చదువుకున్నట్లయితే మీకు ఏ ఏ ప్రైవేట్ స్కూల్లో అయినా సరే మీకు ఈజీ కూడా ఈజీగా టీచింగ్ జాబ్ అయితే వస్తుంది అనమాట. నెక్స్ట్ ఏంటి, డిగ్రీ తర్వాత ఏం చేయాలి? డిగ్రీలో ఏ ఇంటర్లో ఏ గ్రూప్ అయితే తీసుకున్నారో మీరు డిగ్రీలో కూడా అదే గ్రూప్ తీసుకుంటారు. తర్వాత డిగ్రీ తర్వాత ఏం చేయాలి? డిగ్రీ తర్వాత టీచర్ అవ్వాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? బీఈడ్ చేయాలి. ఏం చేయాలి? బీఈడ్ చేయాలి. బీఈడ్ ఎప్పుడు చేయాలి? డిగ్రీ తర్వాత చేయాలి. ఓకేనా? బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్, బీఈడ్ అంటే బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్. మరి ఇది ఇది ఎందులో చేయాలి? బీఈడ్ అంటే దాంట్లో ఏం సబ్జెక్ట్స్ ఉంటాయి మేడం అని చెప్పేసి మీరు అడగచ్చు. బీఈడ్ అంటే దాంట్లో ఎటువంటి సబ్జెక్ట్స్ ఉండవండి. ఏంటంటే మీరే చూస్ చేసుకోవాలన్నమాట బీఈడ్లో సబ్జెక్ట్స్ని. అంటే మీరు తెలుగు టీచర్ అవ్వాలనుకోండి, అప్పుడు మీరు బీఈడ్లో మీకు తెలుగు బేస్ మీదే ఉంటుందన్నమాట. ఇంగ్లీష్ టీచర్ అవ్వాలనుకుంటే ఇంగ్లీషు. కామన్గా అయితే మనకి ఇంగ్లీష్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది ప్రతి దాంట్లో కూడా మనకి కామన్గా ఉంటుంది కాబట్టి బీఈడ్లో కూడా మనకి అదొకటి అయితే ఉంటుంది. అలా కాకుండా మీరు మ్యాథ్స్ టీచర్ అవ్వాలనుకుంటే మ్యాథ్స్‌కి ఎక్కువ ఇంపార్టెన్స్ అనమాట. తెలుగు టీచర్ అవ్వాలనుకుంటే తెలుగు, సో సైన్స్ టీచర్ అవ్వాలనుకుంటే సైన్స్, దాని బేస్ మీదే మనకు బీఈడి అయితే మనం చేయాల్సి ఉంటుంది. ఓకేనా? డిగ్రీ తర్వాత బీఈడి చేయాలి. అదేంటి, డిగ్రీలో మీరు ఏదైతే సబ్జెక్ట్ తీసుకున్నారో వాటిలోంచి ఒక సబ్జెక్ట్, డిగ్రీలో మనం త్రీ సబ్జెక్ట్స్ తీసుకుంటాం కదా, వాటిలోంచి ఒక సబ్జెక్ట్తో మనం బీఈడి అయితే చేయాల్సి ఉంటుంది. ఓకేనా? తర్వాత తెలుగు తెలుగు టీచర్ అవ్వాలంటే ఏం చేయాలి చెప్పాను కదా, బీఈడిలో మీరు తెలుగు తీసుకోవాలి. అట్లాగే మీకు ఇంటర్లో డిగ్రీలో కూడా మీకు తెలుగు అయితే ఉండాలన్నమాట. ఓకేనా? అలా ఉంటేనే మీరు తెలుగు టీచర్ అవ్వగలుగుతారు. మీకు మనకి టెన్త్ వరకు అయితే కామన్గా తెలుగు అందరికీ ఉంటుంది. ఇంటర్లో డిగ్రీలో కూడా తెలుగు ఉంటేనే తర్వాత మీరు తెలుగు టీచర్ అవ్వటానికి పాసిబుల్ ఉంటుందన్నమాట, బీఈడిలో తెలుగు చేసినట్లయితే. అట్లాగే ఇంక ఏ టీచర్ అయినా సరే, ఏ సబ్జెక్ట్ టీచర్ అయినా సరే అవ్వాలంటే ఏం చేయాలి? ఆ సబ్జెక్ట్ అనేది మీకు ఇంటర్లో డిగ్రీలో ఉండాలి. ఓకేనా? అట్లా ఉంటే ఆ సబ్జెక్ట్తో మీరు బీఈడి చేస్తే మీకు టీచర్కి ఎలిజిబిలిటీ వచ్చేస్తుంది. ఇంకా తర్వాత మీరు వేరే ఇంకేం అవసరం లేదు. ఫస్ట్ ఇంటర్ కంప్లీట్ అవ్వాలి, డిగ్రీ కంప్లీట్ అవ్వాలి. అవి రెండు అయిపోయిన తర్వాత మీరు బీఈడి చేయాలి. చేసిన తర్వాత మీకు అవి మూడు సర్టిఫికెట్స్ అంటే tenth, inter, degree and B Ed, ఇవన్నీ మీరు కంప్లీట్ చేసినట్లయితే మీకు ఏ ప్రైవేట్ స్కూల్లో అయినా సరే మీ టాలెంట్ని బట్టి మీకు టీచింగ్ ఫీల్డ్లో జాబ్ అయితే వస్తుంది. ఓకేనా? ఏ సబ్జెక్ట్ టీచర్ అయినా సరే వస్తుంది. అలా కాకుండా మీరు బీకామ్ తీసుకొని కంప్యూటర్ తీసుకున్నారనుకోండి, కంప్యూటర్ టీచర్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు చాలా స్కూల్స్లో కూడా మనకి కంప్యూటర్ ఎడ్యుకేషన్ జరుగుతుంది కదా, కాబట్టి కంప్యూటర్ తీసుకున్నా సరే, అంటే బీకామ్ తీసుకొని దాంట్లో కంప్యూటర్స్ తీసుకున్నా సరే కంప్యూటర్ టీచర్ అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. దాంట్లో మీకు జస్ట్ పెద్దగా ఏం తెలియాల్సిన అవసరం లేదు. బీ కంప్యూటర్ మీద బేసిక్ నాలెడ్జ్ ఉన్నా సరే మనకి కంప్యూటర్ టీచర్ అయితే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మనకి ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ లోపు వాళ్ళకి కూడా మనకి కంప్యూటర్ ఎడ్యుకేషన్ ఉంది కదా, కాబట్టి మనకి కంప్యూటర్ టీచర్ అవ్వాలన్నా సరే ఆ అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.